ఉంటాయిట అని శంకరులు అన్నారు. అమ్మా పాదార విందం అన్నాం కదా, నీ పాదాలని తామర పువ్వులతో పోల్చాం కదా, అమ్మ నన్ను క్షమించు. ఎందుకు క్షమించాలట? వెంటనే శంకరులు అంటారు, హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణాం నిశిచరమ భాగే చ విశదౌ వరం లక్ష్మీ పాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం అని సరోజం తత్పాదౌ జనని జయ కశ్చిత్రమిహ కిం అంటారు. అమ్మా నా వల్ల పొరపాటు అయిపోయిందమ్మా, ప్రాతర్నమామి లలితా చరణారవిందం అన్నాను కదా, నన్ను క్షమించు. నీ పాదాలకి తామర పువ్వులకి పోలిక. నువ్వెక్కడుంటావు? నువ్వు హిమాలయ పర్వతాల మీద ఉంటావు, నువ్వు హిమాలయాల్లో తిరుగుతావు. తామర పువ్వుని పట్టుకెళ్ళి హిమాలయ పర్వతాల మీద ఐస్ మీద పెట్టండి, మంచు మీద ఏమవుతుంది? ముడుచుకుపోతుంది. ఒకటి, అది మంచులో ఉండలేదు, మంచులో తిరగలేదు. తామర పువ్వు మంచులో తిరుగుతుందా? కానీ మా అమ్మో కైలాస పర్వతం మీద కాపరం ఉండి ఆ హిమాలయ పర్వతాల మీద తిరుగుతూ ఉంటుంది అమ్మవారు. అందుకని నీకు మంచు పర్వతం మీద తిరగడం తెలుసు, మంచు పర్వతం మీద ఉండడం తెలుసు. ఇది తామర పువ్వుకి తెలియదు. పైగా తామర పువ్వు రాత్రి అయితే ముడుచుకుపోతుంది. నీ పాదాలో నిశాయాం నిద్రాణాం నిశచరమ భాగే చ విశదౌ, అవి చీకట్లో, చీకట్ల యొక్క చివర్లో, అంటే ఉదయకాలమందు ఎప్పుడైనా సరే, ఈ సమయం ఆ సమయం అని ఉండదు, రాత్రవనివ్వండి పగలవనివ్వండి, అమ్మా అన్నారా పలికేస్తాయంతే. దీనికి ఒక్క ఉదాహరణ చెప్తాను. అమ్మవారి పాదాలకున్న శక్తి అంటే ఏమిటో. లలితా మనోహరుడని చంద్రశేఖర పరమాచార్యుల వారికి ఒక శిష్యుడు ఉండేవాడు, చాలా గొప్ప సేవ చేసేవాడు. ఆయన ఒకసారి స్వామివారు చాతుర్మాస్య దీక్షలో ఉంటే సికింద్రాబాద్ లో స్వామివారి దగ్గరికి వచ్చాడు. వచ్చి స్వామివారు అన్నారు, ఏమయ్యా నువ్వు సంతోషంగా ఉన్నావా? నీ భార్య నిండు గర్భిణి అని చెప్పావు కదా, ఎవరు జన్మించారని అడిగారు. ఆయనకి తెలియదు, ఆయనకి అన్నీ తెలుసు. అడిగితే ఆయన అన్నాడు, మిమ్మల్ని సేవించినందుకు ఫలితం బాగానే దక్కింది లేండి అన్నాడు. ఏదో ఉడుకుమోత్తనం వచ్చింది. ఏమైంది అన్నారు. నాకు నిన్న రాత్రే టెలిగ్రామ్ వచ్చింది, పెద్ద గ్రహణం ముర్రితో పుట్టింది ఆడపిల్ల అన్నారు. బెంగ పెట్టుకున్నావా అన్నారు. మరి బెంగ ఉండదా అన్నాడు వాడు. ఎందుకని ఆడపిల్ల అందులో అంటే చంద్రశేఖరులు వెంటనే కూర్చున్న స్థానంలోంచి లేచి రా నాతో అని కామాక్షి అమ్మవారి ఆలయంలోకి తీసుకెళ్లారు. ఆలయంలో 40 నిమిషాల సేపు ధ్యానం చేసి, చంద్రశేఖర పరమాచార్యులు వారు ఏదైనా చెప్తే బుకిష్ నాలెడ్జ్ కాదు, ధ్యానం చేసి చెప్తుండేవారు. ధ్యానం చేసి ఆయన, ఆ పిల్లకి ఎదురు లేదయ్యా, ఏం బాధ లేదు, ఏదో కర్మవశాత్తు వచ్చింది, తొలగిపోతుంది శస్త్రచికిత్స కన్నారు. డాక్టర్లు అంత చంటి పిల్లకి శస్త్రచికిత్స చేయడానికి భయపడ్డారు. చంద్రశేఖర్లు అన్నారు, ఆ డాక్టర్ గారిని నా దగ్గరికి పంపించమన్నారు. ఆ డాక్టర్ గారిని పంపించారు. పంపిస్తే ఆపరేషన్ ఎలా చేయాలో చెప్పారండి చంద్రశేఖర పరమాచార్యులు వారు సర్జన్కి. చెప్పి కామాక్షి ఆలయంలో అర్చన చేయబడిన కుంకం తీసి పొట్లం కట్టి తన చేతులతో డాక్టర్కి ఇచ్చి చెప్పారు, నువ్వు కాదు చెయ్యగలిగిన వాడివి, అమ్మ చేస్తుంది, నువ్వు ఈ బొట్టు పెట్టుకుని వెళ్ళు ఆపరేషన్ థియేటర్లోకి అన్నారు. డాక్టర్ గారు బొట్టు పెట్టుకుని వెళ్ళాడు. ఇది జరిగే చికిత్స కాదు, పెట్టమని పరమాచార్యులు వారు చేయమంటున్నారు, చూద్దాం. ఆయన పాదముల మీద భక్తితో బొట్టు పెట్టుకుని వెళ్ళాడు. ఎంత అందంగా అయిపోయిందో తెలుసా అండి, ఆ పిల్ల పోయింది గ్రహణం మొర్రి. Excellent operation was carried out. పరుగు పరుగునొచ్చి ఆ లలితా మనోహర్ గారు పరమాచార్యులు వారి పాదాల మీద పడిపోయాడు. మహానుభావ, ఏ పేరు పెట్టమంటారు అమ్మాయికి? త్రిపుర సుందరి అని పెట్టుకో అన్నారు. ఎప్పుడు కనపడ్డా సరే లలితా మనోహర్ గారు ఏమో సుందరి ఎలా ఉంది అని అడుగుతుండేవారట. ఇలా తెల్లవారుజామున 4:30 ఒక ఆయన పరిగెత్తుకెళ్ళాడు. మద్రాసు నుంచి హైదరాబాద్ ఫ్లైట్ లో దిగి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు చంద్రశేఖర పరమాచార్యుల వారి దగ్గరికి. నిద్రపోతున్నారు, రాత్రి 2 గంటలకు లేపమన్నారు శిష్యులు. 4ంటికి చంద్రశేఖరులు లేచారు, పరుగు పరుగును వెళ్ళాడు. ఏమన్నారు? మా అమ్మగారు కోమాలోకి వెళ్ళిపోయారన్నారు. టైం ఎంత అయింది అన్నారు చంద్రశేఖర పరమాచార్యుల వారు. ఆయన వాచి చూసి 4:30 అయింది అన్నాడు. ఒక్కసారి ధ్యానంలోకి వెళ్ళిపోయారు. ధ్యానంలోంచి బయటికి వచ్చి, మీ అమ్మకి ఏం పర్వాలేదు, ఈ పంచదార పట్టుకెళ్ళు. ఏమిటి, షుగర్తో కోమాలోకి వెళ్ళిపోయిన ఆవిడకి షుగర్ ఇచ్చారే, ఇది మీ అమ్మ నోట్లో వేయి అన్నారు. అంటే ఎలా పెడతావు మెడ్రాసు అన్నారు. ఇక్కడి నుంచి కారులో హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కి మద్రాసు వెళ్ళాలి. అంటే విమానం దొరుకుతుందో దొరకదో అనుమానం అండి, 7 గంటలకి విమానం వెళ్ళిపోతుంది అన్నాడు. చంద్రశేఖరులు అన్నారు, దొరుకుతుంది వెళ్ళు అన్నారు. కారెక్కి వెళ్ళిపోయాడు విమానాశ్రయానికి. ఆయన వెళ్ళేటప్పటికి గంటన్నర లేట్ వెళ్ళాడు విమానాశ్రయానికి. అనివార్య కారణముల వలన విమానం మద్రాసు వెళ్ళి వెలిసినది ఆలస్యంగా బయలుదేరుతోంది, టిక్కెట్లు కూడా ఉన్నాయి, కావలిస్తే ఎవరైనా పుచ్చుకోవచ్చని అనౌన్స్ చేస్తున్నారు. టిక్కెట్ పుచ్చుకుని విమానం ఎక్కాడు. ఎక్కి హైదరాబాద్ లో దిగాడు కానీ అనుమానమే, అమ్మ ఉంటుందా ఇంకా కోమాలో, ఎప్పుడో ఆవిడ ప్రాక్టికల్లీ డెడ్ అని చెప్పేశారు డాక్టర్స్, ఇంకా బతికుంటుందా ఆవిడని. అందుకని కారు వేసుకుని డైరెక్ట్ గా హాస్పిటల్కి వెళ్ళాడు. వెళ్ళి అమ్మ ఎలా ఉందని అడిగాడు. ఏం ఆశ్చర్యమో తెలియదు, మా అందరి నాలెడ్జ్కి అతీతంగా ఆవిడకి 4:30కి తెలివి వచ్చిందన్నారు. ఖచ్చితంగా 4:30కి కామాక్షి అమ్మవారిని ధ్యానం చేశారు చంద్రశేఖర పరమాచార్యులు వారు. పంచదార నోట్లో వేశారు, ఆవిడ మాట్లాడేశారు. షుగర్తో కోమాలోకి వెళ్ళిపోయిన వాళ్ళ నోట్లో పంచదార వేస్తానంటే డాక్టర్లు ఒప్పుకుంటారండి? పంచదార పోశారు ప్రసాదం. ఆవిడ నోట మాట మాట్లాడి తండ్రి గారికి శతాభిషేకం జరిగిపోయింది. బ్రహ్మాండమైన. ఖచ్చితంగా ఏడాది తర్వాత పరమాచార్యులు వారి దగ్గరికి వెళ్ళారు. అదే కొడుకు, మీ అమ్మగారు పోయారు అన్నారు. ఆశ్చర్యపోయాడు, అదేమిటండి అన్నారు. మీ అమ్మగారు ఏడాది క్రితమే పోవాలి. కామాక్షి అమ్మని అడిగి మీ నాన్నగారు చేసినటువంటి పుణ్యకార్యాల వల్ల ఒక్క సంవత్సరం ఆయుర్దాయం అడిగాను, అందుకని ఏడాది బతికిందన్నారు. ఇది పరమాచార్యులు వారంటే, ఇది జగద్గురువులంటే, ఇది అమ్మవారి కటాక్షం అంటే. చచ్చిపోవలసిన వాళ్ళని బ్రతికించగలదా తల్లి. అందుకని అయ్యో నీకు ఎలా తెలుస్తుందిరా, నీ ఇంట్లో ఉందా సాధనం, నీకు తెలియట్లేదు, నువ్వు వదులుకు తిరుగుతున్నావు. అందుకని ఒక్కసారి చెయ్యరా నమస్కారం. ఇది శంకరాచార్యుల వారి బాధ. ఎవరు చెప్తారండి కూర్చోపెట్టి? అందుకని అంటుంది రుక్మిణీదేవి, జలదేవతక్షను తోడి తెచ్చితివి నా సందేశముని చెప్పి, నన్ను నిలువం పెట్టితివి నీ కృపం బ్రతికితి నీకన్న పుణ్యాత్మకుల్ కలరే, దీనికి నీకున్ ప్రత్యుపకృతిని చేయంగనేనేరా అంజలి ఘటించదభూసురాన్వయమణి సద్బంధు చింతామణి. శంకరుల పాదములకు నమస్కరించని తల తల కానే కాదు. ఎందుకని జగద్గురువుల స్థాయిలో ఇన్నిచ్చారు మహానుభావుడు. ఒక రామకృష్ణ పరమహంసకి నమస్కరించని తల తల, ఒక రామానుజాచార్యుల వారికి నమస్కరించని తల తల, వాళ్ళందరూ మహాపురుషులు, జాతిని ఉద్ధరించడానికి వచ్చిన వాళ్ళు. అందుకని మనం వాళ్ళ వ్యక్తిత్వాల్లో వేళ్లు పెట్టి వెతకక్కర్లేదు, వాళ్ళు చెప్పిన మంచిని మనం గ్రహిస్తే మనకి చాలు. అందుకని శంకరులు అంటారు ప్రాతర్నమామి లలితా చరణారవిందం అని వెంటనే అంటారు. హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతుర్. అది వెంటనే నాకు సౌందర్యలహరిలోంచి గుర్తొచ్చి చెప్పేస్తుంటాను నేను. నిశాయాం నిద్రాణాం నిశచరమ భాగే చ విశదౌ. అమ్మా చీకట్లో తిరుగుతాయి, ఎప్పుడు ఈ టైం ఆ టైం అని ఉండదు, అందరూ నిద్రపోతారు. ఎవడు ఎప్పుడు ఏ ప్రమాదంలోకి వెళ్ళిపోతాడో వాడికే తెలియదు. అన్నీ తెలుసు అన్నీ తెలుసు అంటాడు. అసలు ఈ లోపల ఏమైపోతుందో వాడికి తెలియదు. నేను రోజు సామర్లకోట బస్సులో వెళుతుండేవాడిని ఆఫీస్కి. ఆయన ఎవరో నాకు తెలియదు, ముఖ పరిచయం ఉండేది. రోజు మాతో పాటు బస్సు ఎక్కేవాడు భానుగుడి జంక్షన్లో. ఓ రోజున నేను ఎండాకాలంలో సామర్లకోట బస్ స్టాండ్లో బస్సు దిగాను. వెళ్ళిపోదామని లోపల నుంచి వెళ్తున్నాను. అక్కడ చెక్క బల్లలేసి ఉంటాయి సామర్లకోట బస్ స్టాండ్లో. ఆయన పడుకుని ఉన్నారు దాని మీద. అరే ఏమండి ఈయన ఇక్కడ పడుకున్నారు అని అడిగాను. పక్కన క్యారేజ్ ఉంది. ఆయన బస్సు దిగుతూ పడిపోయారండి, ఏమిటో అనుకుని పడుకోబెట్టాం, చచ్చిపోయారు. మీకు ఆయన తెలుసా, వాళ్ళ ఇల్లు ఎక్కడో అని అడిగారు. ఆయన మధ్యాహ్నం తినడానికని తెచ్చుకున్న క్యారేజీ పక్కనుంది, ఆయనకి తెలియదు తను బయలుదేరుతున్న ప్రయాణం చిట్ట చివరి ప్రయాణం. నేను బయలుదేరుతున్నానని భార్యతో చెప్పింది ఆఫీసు కాదు, వేరొక లోకాలకైనా ఆయనకి తెలియదు. మనకి తెలియదు ఏ ప్రమాదం ఎప్పుడు పొంచి వస్తోందో. రక్షించగలిగినవి ఏవైనా ఉంటే నిద్రపోని పాదాలున్నాయి జగత్తులో, అమ్మవారి పాదాలు, అవి రక్షిస్తాయి. అందుకని వాటికి నమస్కరించు, నీ ప్రమాదాన్ని తప్పిస్తాయి. అందుకని ప్రాతర్నమామి లలితా చరణారవిందం. సరే ఇంకా ఆ పాదాల గురించి అందుకని ప్రాతర్నమామి లలితా చరణారవిందం భక్తేష్టదాన నిరతం భవసింధు పోతం. భక్తులకు ఇష్టమైనటువంటివి ఏది కోరుకుంటున్నారో అంటే అలివిమాలినివి కోరమని కాదు, అసలు కోరిక చెప్పమని కాదు, నీకేం తెలుసని నువ్వు కోరుకుంటావు. మీరు ఒక్కటే ఆలోచించండి, మీరు ఎప్పుడు అమ్మవారిని కోరాలనుకున్నా ఒక్కసారి మీ చంటితనాన్ని మీరు గుర్తు తెచ్చుకోండి. మీరు అమ్మ పొత్తిళ్లల్లో ఉండగా మీరు ఏది కోరారని అమ్మ మీకు అన్నీ తీసుకొచ్చి ఇచ్చింది. భ్రష్టత్వం ఎప్పుడు ప్రారంభమైందో తెలుసా అండి? అమ్మని నువ్వు నోరు మూయమ్మ, నీకేం తెలుసు అన్ననాడు నీ పతనం ప్రారంభమైంది. అమ్మ నువ్వు మాట్లాడకే అన్ననాడు నీ పతనం ప్రారంభమైంది.
నీ అమ్మని నలుగురిలో పరిచయం చేయడానికి నువ్వు సిగ్గుపడ్డానని నీ పతనం ప్రారంభమైంది. నీ అమ్మ పక్కన బస్సులో నువ్వు కూర్చోవడానికి సిగ్గుపడ్డానని నీ పతనం ప్రారంభమైంది. నీ మామగారు నీ అత్తగారు వచ్చినారు, ఈ అమ్మ మా అమ్మ అని గర్వంగా చెప్పుకోవడానికి నువ్వు సిగ్గుపడ్డానని నీ పతనం ప్రారంభమైంది. ఈ అమ్మ మా అమ్మ అని అమ్మ అని పిలిచేవన్నాళ్ళు ఆ అమ్మ నిన్ను చూసుకుంది. నీకేమీ తెలియదు, నువ్వు ఆడుకున్నావు, నువ్వు పడుకున్నావు, నువ్వు కూర్చున్నావు, నువ్వు ఏడిచావు, నువ్వు తిరిగావు. నువ్వు ఏడిస్తే ఆవిడ వచ్చింది. నువ్వు అమ్మని ధిక్కరించిన నాడు నీ పతనం ప్రారంభమైపోయింది. నా అంతటి వాణ్ణి నేను అనుకున్న రోజున నీ పతనం ప్రారంభం. నిన్ను అడక్కు ఎప్పుడు, నువ్వు ఒక్క తేర్చుకో, అమ్మా అమ్మా అమ్మా. ఇది శంకరుల ప్రబోధం. అందుకు నువ్వేమడుగుతావు అమ్మని? అమ్మ పాదాలకి నమస్కరించు. ఇంట్లో అమ్మ ఉంది, అమ్మ జగజ్జననీ స్వరూపం. కరచరణాదులతో మీ పూజా మందిరంలో ఉన్న ఫోటోలో ఉన్న లలితా పరాభట్టారిక మీ ఇంట్లో కాలు చేతులతో కదిలితే అదే అమ్మ. ఇది తెలుసు కాబట్టే శంకరాచార్యుల వారంతటి వారు అమ్మని ధిక్కరించలేదు, రమణులు అమ్మని ధిక్కరించలేదు, శివాజీ అమ్మని ధిక్కరించలేదు, ఎంతటి వారు అమ్మని మాత్రం ధిక్కరించలేదు. అమ్మ పాదాలకి నమస్కరించావా, ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఏ అమ్మ కూడా నువ్వు పాడైపోయి నాకు ఇది ఇయ్యని అడగదు. ఎప్పుడూ అభ్యున్నతిని మాత్రమే కోరుతుంది అమ్మ. అమ్మ హృదయం ఏమిటో ఒక పౌరాణిక గాథ ఉంది, అది చదివితే కళ్ళమ్మట నీళ్లు తిరుగుతాయి. అమ్మ గుండెంటే ఎలా ఉంటుందో చెప్తారు అందులో.